కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
ఆంధ్ర గానకోకిల సంగీత నాట్య కళానిధి శ్రీ AV.సుబ్బారావు గారి 13వ రంగస్థల పురస్కార ప్రదానోత్సవం జూలై 1వ తారీఖు సోమవారం మధ్యాహ్నం 2 గంటల నుండి రామకృష్ణ కవి కళాక్షేత్రం తెనాలి నందు జరుగును. శ్రీ పూర్ణశ్రీ నాట్య కళా సమితి తెనాలి వారిచే మధ్యాహ్నం 2 గంటలకు పద్యనాటక ప్రదర్శనలు. కర్ణ సందేశం, శ్రీ రామాంజనేయ యుద్ధం యుద్ధ సన్నివేశం, చింతామణి ప్రేమ సన్నివేశం, గయోపాఖ్యానం యుద్ధ సన్నివేశం జరుగును. అనంతరం సాయంత్రం 5 గంటలకు సభా కార్యక్రమం. ప్రముఖ రంగస్థల సంగీత దర్శకులు, నంది అవార్డు గ్రహీత శ్రీ చింతలపూడి చెంచయ్య గారికి పలువురు అతిథుల చేతుల మీదుగా శ్రీ AV.సుబ్బారావు గారి పురస్కారాన్ని అందివ్వడం జరుగును.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.